నమస్తే, welcome to R N T V. Party అధికారంలో ఉంటే ఒక రకంగా ఉంటారు, పార్టీ అధికారం లేకపోతే పార్టీలు మారుతుంటారు. ఇలాంటి వాళ్ళని ఎంతోమంది చూస్తుంటారు. కానీ ఎమ్మెల్యే టికెట్ ఆశించి కూడా ఆ టికెట్ రాకపోయినప్పటికీ తన ప్లేస్లో వేరే వాళ్ళు నిలబడ్డా సరే వాళ్ళకి సహకరిస్తూ ఈ రోజుకి స్టిల్ now ఒక్క వివాదం కూడా విభేదాలు కూడా లేకుండా ఎమ్మెల్యేతో కలిసి ముందడుగేస్తూ తనదైన శైలిలో పార్టీ మీద తనకున్న నమ్మకం గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఇక నెంబర్ వన్ అని చెప్పుకోవాలి. అలాంటి నాయకులు పార్టీకి ఉండడం అదృష్టం అని చెప్పుకోవాలి, పార్టీల అదృష్టం అనాలి. అలాంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. అలాంటి కోవకు చెందిన వాళ్ళే మన హన్మకొండకి సంబంధించి కూడా చైర్మన్గా ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఇనగాల వెంకట్రామరెడ్డి గారికి హన్మకొండ డీసీసీ పదవి రావడం వాళ్ళ అభిమానులు కానివ్వండి కార్యకర్తలు కొత్త జోష్ నింపిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉండి పార్టీ అధికారం మారంగానే ఇంకో పార్టీలో జంప్ అవుతున్నటువంటి వాళ్ళు మీరు మేము అందరినీ చూస్తున్నాం. బట్ కార్యకర్తల్ని కాపాడుకుంటూ క్యాడర్ని పోనిచ్చుకోకుండా అందరినీ సమైక్యంగా తీసుకెళ్తూ అందరితో మింగిలవుతూ ఇప్పటికి కూడా ఎక్కడో ఉన్న కార్యకర్త ఫోన్ చేసినా ఎంత బిజీలో ఉన్నా సరే వెంటనే కాల్ లిఫ్ట్ చేసి తను అందుబాటులో లేకపోయినా వచ్చిన తర్వాత వాళ్ళని దగ్గర పిలుచుకొని సమస్య ఏంటో పరిష్కరిస్తూ పార్టీని బలోపేతం చేస్తూ పరకాలలో జెండా ఎగరవేయడానికి ముఖ్య కారణం అని చెప్పుకోవాలి ఈయన. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే అధికారంలో లేకపోయినా అదే విధంగా ఉన్నారు, అధికారంలోకి వచ్చినా అదే విధంగా ఉన్నారు. ఎక్కడ నాకు టికెట్ రాలేదన్న ఒపీనియన్ ఎక్కడా కనపడలేదు, ముందుకెళ్తున్నారు. ఇవాళ పార్టీ ఈ పదవి ఇచ్చి మీకు ఒక గిఫ్ట్ ఇచ్చింది అనుకోవచ్చా?
యాక్చువల్లీ ఏంటంటే పార్టీ ఐడెంటిఫై చేసి కష్టపడే కార్యకర్తల గుర్తింపు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏ పార్టీలోనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పెద్ద పెద్ద పార్టీ కనుక, నేషనల్ పార్టీ కనుక. సో నేను కూడా కార్యకర్తలకు ఎప్పుడు ఏం చెప్పేదంటే మీ పని మీరు చేసుకుంటూ పోండి, ఎప్పుడైతే గుర్తింపు వస్తుందో తప్పకుండా పార్టీ ఐడెంటిఫై చేసి మీకు తగిన గౌరవం దక్కే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఇక టికెట్ ఎమ్మెల్యే అంటే అది అది శాశ్వతం కాదు, ప్రజలే మనకు కార్యకర్తలు ఇంపార్టెంట్ కనుక ఎప్పుడు నేను కార్యకర్తలతోనే ఉంటాను.
అంటే చాలామంది అసలు రాకపోతే వెమ్మటే ఇండిపెండెంట్గా చేసిన వాళ్ళని చూసినాం, పార్టీ మారిన వాళ్ళని చూసినాం, అసలు ఎక్కడ కూడా చేంజ్ రాలేదు మీలో.
అంటే అది డిఫరెన్స్ ఏంటంటే కొంతమంది only three types of politicians ఉంటారు.
అవును.
ఒకరేమో బిజినెస్ కోసం వచ్చే పొలిటీషియన్స్ ఉంటారు, ఒకరేమో ఆపర్చునిటీ పాలిటిక్స్ చేస్తారు, నాదేమో సేవతో వచ్చిన పాలిటీషియన్. సో సేవ చేద్దానికి వచ్చిన తప్ప పదవుల కోసం రాలేదు.
అసలు ఏ ఇయర్లో వచ్చారు మీరు పొలిటికల్లోకి?
Two thousand ten
Two thousand ten. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్.
అప్పుడు కానీ కొట్లాడుకుంటూ వస్తున్నా కదా, బ్యాంక్ డైరెక్టర్ పోటీ చేసినాను, ఎమ్మెల్యేగా పోటీ చేసినాను, ఎం ఎంపీటీసీని గెలిపించుకున్నా, జెడ్పీటీసీని గెలిపించుకున్నా, అధికార పార్టీ ఉన్నాక కూడా అవిశ్వాసం పెట్టి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్ గెలిపించుకున్నా.
అవును.
సో అవన్నీ ఆ ప్రజలకు తెలుసు కనుక ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు అవైలబిలిటీ ఉంటే కనుక నాకు ఉన్న పనే సేవ్ చేద్దాం కదా, బిజినెస్ చేద్దాం కాదు కదా.
అవును.
సో వాళ్ళకి కూడా అది నచ్చుతుంది, ప్రజలు నా వెంబటి ఉంటారు. సో ఎమ్మెల్యే టికెట్ ఏముంటుంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. బట్ ప్రజల కార్యకర్తలను కాపాడుకోవడం చాలా కష్టం. ఒక కార్యకర్తను సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడాలో మన నాకు ఈరోజు మనకు తెలుస్తుంది కదా.
అవును.
ఎందుకంటే అందరు అందరు వృత్తుల్లో బిజీగా ఉంటారు. అట్లాంటప్పుడు పార్టీకి సమయం కేటాయించి పార్టీ కోసం పనిచేసే కార్యకర్తను ఐడెంటిఫై చేసి పార్టీలో తిప్పాలంటే అదొక ఆర్ట్. సో ఆర్ట్ అనేది నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
అంటే చాలా తొందరగా నేర్చుకున్నారా మెలకువలు, లేకపోతే ఎట్లా?
అంటే ఏం కాదు, టెన్ నాకు కూడా డికేట్ పట్టింది, ఒక పదిహేను పట్టింది కదా.
అవును.
సో ఇప్పుడు చాలా సులకన అయిపోయింది నాకు. అందరు నన్ను ఆప్యాయతగా పిలుస్తుంటారు, నేను వాళ్ళని పలకరిస్తుంటా. సో అదే నడుస్తుంది. అదే అదే కదా మనకు మోటివేషన్.
అవును.
So end of the satis
అంటే ఎట్లా చెప్పుకోవచ్చు సార్ ఇది బిఫోర్ ఆఫ్టర్?
నాకేం డిఫరెన్స్ లేదు. ఇప్పుడు కూడా చైర్మన్ ఇచ్చిన ఆయన కూడా నేను సేమ్ అట్లే ఉన్నా. ఇప్పుడు డీసీసీ అధ్యక్షుడు ఇచ్చిన నేను నార్మల్గా ఉన్నా, దానిలో ఏం కొమ్ములేం రావు కదా.
అంటే కొంతమందిని చూస్తుంటాం కదా, ఏం లేకపోయినా ఎగిరెగిరి పడుతూ ఉంటారు.
అవన్నీ శాశ్వతం కాదు కదా. పోస్ట్ అనేది శాశ్వతం కాదు, కార్యకర్త శాశ్వతం, పార్టీ శాశ్వతం, పేరు గౌరవం శాశ్వతం.
అని నేను ఒక దగ్గర విన్నాను సార్, అంటే నార్మల్గా ఈ స్టేజ్లో అంటే మీరు నిలబడేటువంటి నాయకుల స్టేజ్లో ప్రతి ఒక్కళ్ళు ఉన్నంత వరకు ఉంటారు, కానీ కార్యకర్త అనే పిల్లరే ఇంపార్టెంట్, అక్కడ ఉండడం గ్రేటు అంటారు. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు కార్యకర్త లేకపోతే నీకు పైన లీడర్ కూడా గౌరవం ఇయ్యడు కదా. ఇప్పుడు సపోజ్ ఏదో మీటింగ్ అయింది అనుకోండి, నేను ఒక పది మందిని పిలవకపోతే వాడు అనుకుంటే వీడు వేస్ట్ లీడర్, వీనికి బ్యాక్గ్రౌండ్ లేదనుకుంటారు. సో అధికారం ఉన్నా లేకపోయినా వాళ్ళని కాపాడుకొని వాళ్ళతో పాటే మన గౌరవం పెరుగుతుంది. సో వాళ్ళు లేని లేని రోజు ఎవరు మనం దేకరు. సో అది ఇప్పుడు జనరల్గా అందరు పార్టీలు మారుతుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే పార్టీలు మారితే మొత్తం కార్యకర్తలు ఇంకో పార్టీకి వస్తున్నారు, అది అది ఇంపాసిబుల్. అది ఆయన ఎమ్మటి ఉండే పది మంది తప్ప ఏ కార్యకర్త కూడా సొంత పార్టీ వదిలిపెట్టి వేరే పార్టీలకు పోడు. కార్యకర్త కార్యకర్త పోవాలంటే అది ఒక మూమెంట్ రావాలి. సో అట్లాంటి మూమెంట్ చాలా తక్కువ వస్తుంది మనకు.
అంటే డబ్బు పెడితే వెనక తిరిగేటోళ్ళు వేరు, బట్ మీరు అభిమానం ఆ ప్రేమ చూపించుకుంటూ నడిపిస్తే వచ్చేటువంటి ప్రేమ ఆ ప్రజలు వేరే ఉంటారు.
అవును, డబ్ అన్నీ డబ్ లేదు, అన్నీ డబ్బే కాదు కదా, ఆప్యాయత కూడా ఉంటుంది కదా. సరే, ఒక పని ఒక కార్యకర్త వచ్చి అడిగితే అవుతుందా కాదా అనేది సెకండరీ, ఫస్ట్ అటెంప్ట్ చేయాలనేది ఇంపార్టెంట్. సో అటెంప్ట్లో పని అయిపోతే కార్యకర్త కూడా హ్యాపీ. అటెంప్ట్లో పని కాకపోయినా కార్యకర్త ఏమనుకుంటాడు, సార్ ట్రై చేసిండు కానీ పాపం కాలేదని ఆయనకు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అదే నా ఫార్ములా.
లాస్ట్ టైం అడిగాను, మళ్ళీ అడుగుతున్నా, మన ఇంటర్వ్యూలో గతంలో కూడా అడిగిన, నైట్ ఒంటి గంటకి కాల్ చేసిన అసలు అట్లా కాల్ లిఫ్ట్ చేసి ప్రతి కార్యకర్తని కాపాడుకుంటూ వస్తున్నారు. మీరు లోకల్లో లేకపోయినా వచ్చిన తర్వాత వాళ్ళని దగ్గర పిలుచుకుంటారు. ఇదంతా ఎట్లా పాసిబిలిటీ అవుతుంది అంటే బిజీ షెడ్యూల్ కానివ్వండి అదంతా.
ఇప్పుడు ఇది ఏదో కమర్షియల్ షాప్ కాదు, పొద్దున టెన్ ఓ క్లాక్ తీసి సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ బంద్ చేస్తాను. అది పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు సేవాభావంతో వచ్చినప్పుడు twenty four by seven available ఉంటేనే దాన్ని సేవ అంటారు. ఇప్పుడు మనం తిరుపతి పోతాము, డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ సేవలు ఉంటాయి. సో అది ఒకటి మేము పొద్దున పది గంటలకి ఐదు గంటలకు బంద్ చేస్తూ ఉంటే కుదరదు కదా. సో నాకు కూడా కార్యకర్త జనరల్గా రేర్, ఒక రాత్రి పన్నెండు గంటల తర్వాత చేసే చాలా తక్కువ ఉంటారు. వాళ్ళకి ఏదో అర్జెంట్ ఎమర్జెన్సీ ఉంటేనే ఫోన్ చేస్తారు. మెడికల్ మోస్ట్లీ మెడికల్ ఎమర్జెన్సీస్ ఉంటే ఫోన్ చేస్తారు, యాక్సిడెంట్లు అయితే ఫోన్ చేస్తారు. అటువంటిప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసేటే కదా మన.
సో
అంటే చాలా మందిని మేము చూసాం, మేము ఇప్పటికీ చూస్తున్నాం స్టిల్ now. అధికారంలో రాకముందు ఒక రకంగా ఉండి, అధికారం వచ్చిన తర్వాత ఒక రకంగా ఉన్నవాళ్ళు. కానీ అసలు మీ సీక్రెట్ ఏంటండి, ఎలా ఉన్నా ఒకలాగే ఉంటున్నారు?
అదే అసలు డిఫరెన్స్ ఎట్లా వస్తుందో నాకు అర్థమవుతలేదు.
ఆ.
ఇప్పుడు రెగ్యులర్గా మన నార్మల్ కోర్సే కదా ఇది, అప్పుడున్న అదే సేమ్ కార్యకర్తలు, ఇప్పుడున్న సేమ్ అదే కార్యకర్తలు కదా.
ఉమ్.
సో డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది? అధికారం వస్తే కార్యకర్తలు మారరు కదా, పాత ఉన్న కార్యకర్తలు మన వెంబడి ఉంటారు కదా.
ఆ.
వాళ్ళతో ఉన్న పాటు ఉన్నప్పుడు నాకు ఆ ఫీలింగే రాదు. ఇప్పుడు నాకు అందరూ అంటే కూడా చైర్మన్ మీరు అది ఇది అంటే నాకు ఏముంటుంది కూడా చైర్మన్ అయితే, అదన్నీ టెంపరీ పోస్ట్ కదా.
ఉమ్.
కార్యకర్త వస్తే మనం గౌరవం ఇచ్చి ఛాయ్ తాపించి మనకి ఏదైనా పని చేసి పెడితే అదే సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరు. సో ఎంత సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎంత హెల్ప్ చేస్తే అంత సాటిస్ఫాక్షన్ అవుతుంది.
అని ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా విన్నాను, ఒక కార్యకర్త వెళ్ళిపోతుంటే ఉండు భోంచేసి వెళ్ళి అంటున్నారు. అంటే అంత ఆప్యాయత ఎలా మీకు మధ్యన?
ఇప్పుడు అన్నం టైంలో భోజనం టైంలో వచ్చినప్పుడు భోజనం పెట్టాలి, మార్నింగ్ పూట వస్తే మన దగ్గర ఉంటే బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, చాయ్ రెగ్యులర్ అయితే టీ తాగుతారు. ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది కార్యకర్తలు తిన్నా నెలకు ఇరవై ముప్పై వేలు ఖర్చు కాదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి వాళ్ళ మీద పెట్టకుండా ఇంకెవరి మీద పెడతారు మనం?
ఉమ్.
నాకు సార్ గవర్నమెంట్ పరంగా నాకు ఎంతో అంత
అంటే మీ ఉద్దేశం ఫ్లెక్సీలకి వాటికి ఖర్చు పెట్టే కంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళు చూసుకోవడం బెస్ట్ అంటారా?
భోజనం పెడితే సరిపోతుంది. నేను ఎక్కడ నేను ఎక్కువ ఫ్లెక్సీలు కట్టాను, ఎక్కువ పబ్లిసిటీ చేయను.
అస్సలు ఉండవు మీరు, అందుకనే అడుగుతున్నా.
సో వచ్చిన వాళ్ళకి భోజనం పెడితే వాడు నాలుగు సార్లు తలుచుకుంటాడు. వాళ్ళు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వస్తారు, సిపి ఆఫీస్కి వస్తారు, టైంకి ఇక్కడ వస్తే తినేసి పోతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి తెలుసు సార్ దగ్గర పోతే భోజనం ఉంటుంది, ఈ టైం పోతే టీ ఉంటుంది, టీ తాగవచ్చు, నీళ్ళు తాగవచ్చు, నీడ ఉంటుంది, కూర్చొని పోవచ్చు అంటే అదొక బాండింగ్. అది
అంటే పరకాల నుంచి కానీ మీ క్యాడర్ నుంచి ఒక కార్యకర్త వస్తే హన్మకొండలో మా సార్ ఇల్లు ఉంది, మా ఇల్లు ఉంది అని
పరకాలని కాదు, నా నా ఫ్యాన్ ఫాలోయింగ్ అన్ని జిల్లాలు అన్ని అన్ని జిల్లాల్లో ఉంది, అన్ని కాన్స్టిట్యూన్సీ ఎక్కడెక్కడ నేను పనిచేసి వస్తున్నాం, నాకు ఇంకా ఫ్యాన్ ఫాలోయింగ్ అట్లే ఉంటుంది.
అన్ని జిల్లాల్లో ఉంటుంది. మీరు ఆ మాట అన్నారు కాబట్టి మొన్న ఏదైతే అక్కడ జరిగినటువంటి ఎన్నికలు జూబ్లీ హిల్స్లో నిరంతరం అక్కడ ఉన్నారు. అక్కడ గెలవడంలో మీది కూడా కీలక పాత్ర అని చెప్పుకోవాలి. అసలు అంత బిజీ లైఫ్లో కూడా మీరు అక్కడ వెళ్ళి వాళ్ళతో, ఇక్కడ చాలా పనులు ఉన్నాయి అయినా సరే అక్కడ సపోర్ట్ చేసి వచ్చి గెలిపించారు.
బిజీ లైఫ్ బిజీ లైఫ్ కష్టం కాదు, అక్కడ పార్టీ వర్క్ అది.
ఉమ్.
సీఎం గారు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు, ఎందుకంటే ఆ ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరం. ఆ ఎలక్షన్ గెలిస్తేనే మనకు బూస్ట్ వస్తుంది. ఇంకా టూ ఇయర్స్ ఆఫ్ రెఫరెండం తిరిగింది కాబట్టి అందరం కూడా, నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంక ఇరవై మంది చైర్మన్లు మూడు నెలలు ఆడ కష్టపడ్డాం. లాస్ట్ ఫేజ్లో మళ్ళీ ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, మళ్ళీ లాస్ట్ ఇంకో దాని తర్వాత ఇంకా మంత్రులు వచ్చిండ్రు. అందరం కలిసి best poll management Congress party హిస్టరీలో మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశంలో ఫస్ట్ టైం ఒక పోల్ మేనేజ్మెంట్ అంటే ఏందనేది కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో చూపించింది.
ఉమ్.
ఇప్పుడు అదే ఫామ్లో ప్రతి ఎలక్షన్లో చూపిస్తాము, మన కాంగ్రెస్ పార్టీకి ఎదురుండదు.
అంటే స్థానిక ఎన్నికల్లో జోష్ అదే ముందుకు రాబోతుంది అంటారా?
జోష్తో పాటు పోల్ మేనేజ్మెంట్ అనే ఒక ఫార్ములా అయితే ఉందో అది ప్రతి ఎన్నికల్లో చూపిస్తాం ఇప్పుడు.
ఉమ్.
సో అది ఎదుట పార్టీకి అది అర్థం కాదు. సో దాంతో కాంగ్రెస్కి బెనిఫిట్ అవుతుంది, కార్యకర్తలకు బెనిఫిట్ అవుతుంది.
అండ్ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కొన్ని వివాదాలు పక్క పెడదాం, సమస్య పక్క పెడితే మీరున్నంత వరకు కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, మీరు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా ఒక టీం లాగా బిల్డ్ అయిపోయి ఎంపీ దగ్గర నుంచి మొదలెడితే ప్రతి ఒక్క మేయర్ వరకు కూడా అందరూ ఉంటున్నారు. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది ఒకే అభిప్రాయం మీద?
ఇప్పుడు అందరు ఇప్పుడు సార్ ప్రకాష్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఏళ్ళు ఎందుకు వచ్చిండ్రు, సేవ్ చేయడానికి వచ్చిండ్రు.
ఉమ్.
ఐపీఎస్ నాగరాజు గారు వచ్చిండ్రు, ఆయన రిటైర్ అయినాక ఏదైనా చేయాలని వచ్చిండ్రు.
ఉమ్.
సో అందరూ అదే భావంతో వచ్చింది. ఇప్పుడు కావ్య గారు ఉన్నారు, ఆమె డాక్టర్, ప్రొఫెషనల్ పెట్టుకొని సేవ్ చేయడానికి వచ్చింది. సో అందరు లైక్ మైండెడ్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒక టీం తరగ ఉంటుంది కదా.
ఉమ్.
రాజేంద్ర రెడ్డి గారు ముప్పై ఏళ్ళకెళ్ళి ఇదే పార్టీలో ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ఇదే హన్మకొండ గడ్డలు ఉన్నారు. ఆయనకు అందరు ప్రతి ఒక్కరితో కనెక్షన్స్ ఉన్నాయి. సో అట్లా అందరం కలిసి జెల్ అయిపోయినాం. మేము అధికారం లేనప్పుడు నేను రాజేంద్ర రెడ్డి గారు ఒకరిద్దరు తప్ప ఇంకెవరు లేకుండే.
అవును,
సో అందరం మేమే పోటీ మేమే ప్రోగ్రామ్ చేసేది. సో పార్టీకి ఒక లైఫ్ ఇచ్చినాము. సో మాకు అది సంతోషం. ఏంటంటే అరే మేము మా చేయబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పది
ఉమ్మడి వరంగల్ జిల్లాలో కరడుగట్టిన కార్యకర్తలు అని చెప్పుకోవచ్చు మిమ్మల్ని, నాయని సార్ని.
సో ఒక పది సీట్లు పది సీట్లు గెలిచినామంటే మాకు చాలా సంతోషం. కాళ్ళు ఎగరేసుకుంటాం కదా. ఎందుకంటే నల్గొండ, మహబూబ్ నగర్ అంత పెద్ద పెద్ద స్టార్ వాల్స్ ఉన్న కాడ మా దగ్గర ఎవరు లేకుండే కదా. సో ఒక సీతక్క ఉండే, దొంతి మాధవరెడ్డి గారు ఉండే, అక్కడ ఇక్కడ అంతే. సురేఖ గారు మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిండ్రు, అంతకుముందు కూడా వాళ్ళు టీఆర్ఎస్లో ఉండే. ఆయన కూడా మేము పార్టీ నడిపినాం కదా ప్రతి ప్రోగ్రామ్స్.
అవును. అలానే మీరు వన్ ఇయర్ పూర్తయిన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు సక్సెస్ఫుల్గా చేసుకుని కూడా చైర్మన్గా మీరు సీఎం దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కలిశారు. వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా అనిపించింది? సీఎం గారితో ర్యాపో ఎట్లుంది?
అంటే అంటే వాళ్ళు అంటే వాళ్ళకు ఇచ్చిన వర్క్కి మనం న్యాయం చేసిన వాళ్ళు వాళ్ళు కూడా తెలియాలి కదా. ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు అది చూసే కదా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డిసీసీ ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఈ కష్టకాలంలో కాంగ్రెస్ ఐడియాలజీని ప్రతి కార్యకర్త దగ్గర తీసుకెళ్ళి ప్రతి ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి ఒక మంచి అవకాశం. నాకు కూడా ఇష్టం పార్టీ వర్క్.
అండ్ చాలామంది పోటీ పడ్డరు ఈ పదవికి, అంటే ఉన్న వాళ్ళ
పోటీ అంటే డెమోక్రటిక్ పార్టీ, ఇది ఫ్యామిలీ పార్టీ కాదు.
ఇష్టం. అవును,
అందరికీ అవకాశం ఉంటుంది, అందరికీ అడగవచ్చు. ఫైనల్గా సర్వే చేసినాక, ఏసీసీ అబ్జర్వర్ వచ్చి చెక్ చేసినాక, పైన స్క్రూటినీ అయినాక, మూడు లెవెల్ త్రీ లెవెల్ ఆఫ్ వాళ్ళ మీటింగ్ అయినాక రాహుల్ గాంధీ గారు అందరు కలిసి దీన్ని ఫైనల్ చేసిండ్రు. సో చాలా సంతోషం.
దీనికి కారకం దీనికి కారణం హార్డ్ వర్క్ అని చెప్పుకోవచ్చు అంటారా?
ఫస్ట్ టైం నాకు ఏఐసిసికి హండ్రెడ్ పర్సెంట్ కదా, పార్టీ కోసం చేసిన పనికి, నాకు సొంత వర్క్ కాదు కదా. సో మిగతా వాళ్ళు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో అందరినీ కలిపి తప్పకుండా వాళ్ళతో పాటు ఇప్పుడు అదే నెక్స్ట్ మధ్యాహ్నం తర్వాత అందరు కార్పొరేటర్ దగ్గర పోయి కలిసి వచ్చి అందరం కలిసి పనిచేసి నెక్స్ట్ ఫస్ట్ లోకల్ రూరల్లో ఉన్న ఎలక్షన్స్ గెలుచుకోవాలి. Next target next municipal corporation మళ్ళీ మన జెండా ఎగరేయాలి. పోయినసారి అంటే వేరే పార్టీకి వెళ్ళి వచ్చి మన దగ్గర ఇప్పుడు ఉన్నారు కాబట్టి మేయర్ is హండ్రెడ్ పర్సెంట్.
అందరిని కలుపుకొని వెళ్తా అంటారు.
నాకు నాకేం విభేదాలు, మాకేం బిజినెస్ పార్ట్నర్స్ కాదు, మాకేం లావాదేవీలు లేవు, ఇక్కడ పైసల పంచాయతీ లేదు, భూమి పంచాయతీ లేదు.
ఎస్, అసలు ఇప్పటి వరకు చిన్నది కూడా బయటికి రాలేదు కదా అసలు, అంటే ఎక్కడ అసంతృప్తి కూడా రాలే.
ఇప్పుడు నేను ఎట్లుంటుందంటే అవసరం వస్తే ఇక్కడ నాది ఏమందామని చూస్తుంటా. సో అట్లాంటప్పుడు నాకేం పంచాయతీ ఉంటుంది?
అంతే. అండ్ సీఎం గారితో మీరు ర్యాపో ఎట్లుంటుంది?
మంచిగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నా కదా.
<laughs> ఏమేశారు డైలాగు, మంచిగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నా అంటారు. ఓకే, అలానే ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే హన్మకొండ దూకుడు పెంచింది అభివృద్ధి పరంగా, అండ్ పరకాల కూడా మీరు అలానే చూస్తున్నారు. మీరు ఇప్పుడు ఇవాళ డీసీసీ ఇక్కడ అయ్యారు, అలానే అక్కడ ఒక పరకాలలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. పరకాలను ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి అనుభవంతో వారు తెచ్చే ప్రాజెక్ట్స్ కానీ వాళ్ళు తెచ్చే స్కీమ్స్ కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. నా నా సాయంగా ఎక్కడైనా అవసరం ఉంటే తప్పకుండా టెక్స్టైల్ పార్క్లో కానీ అక్కడ కానీ మా హెల్ప్ మేము చేస్తున్నాం కూడా తరఫుకెళ్ళి. అది కాకుండా కూడాకెళ్ళి ఇప్పుడు రాబోయే కొన్ని వర్క్స్ కూడా పరకాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కింద కొన్ని కాలనీస్ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఎంతకన్నా సొంత కాన్స్టిట్యున్సీ కనుక తప్పకుండా నాకు కొద్దిగా ఫేవరెటిజం ఉంటుంది compare to other constituencies.
and పక్షపాతం ఉంటుంది అంటారు.
కొద్దిగా ఉంటుంది, ఎందుకంటే అది కూడా డెవలప్ చేయాలి కదా ఇప్పుడు నా ఏరియా కదా.
<laughs> అవునవును,
సో ఎవరు ఎవరు ఎమ్మెల్యే అయితే ఇప్పుడు కొడంగల్ సీఎం గారు కొద్దిగా కొద్దిగా ఉంటుంది.
ఉంటారు.
ఇప్పుడు రాజేంద్ర రెడ్డి గారికి హనుమకొండ చేయాలని ఉంటుంది.
అవును అవును.
సో నాకు కూడా కొద్దిగా పరకాలు చేయాలని ఉంటుంది కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఏమైనా వచ్చినప్పుడు తప్పకుండా కొన్ని రూరల్ ప్రాపర్టీ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ఇక్కడ ఒకటి చూడొచ్చు, డీసీసీ పదవిలో నాయని గారు చాలా కాలం ఉన్నారు, ఎమ్మెల్యే అయ్యారు. నెక్స్ట్ మిమ్మల్ని మేము అట్లా చూడొచ్చా?
నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్యే అంటే ఇప్పుడు రాసి పెట్టుంటే అవుతుంది, దానికోసం పాకలాడేది అవసరం ఉండదు, టైం వచ్చినప్పుడు అవుతుంది.
అంటే రాసి పెట్టుంటే ఖచ్చితంగా మనకు వస్తుంది అంటారు.
ఒకవేళ నేను దానికోసం పాకలాడుతున్నాను కదా.
కానీ మీ క్యాడర్ కోరుకుంటున్నారు కదా, మీ క్యాడర్ కార్యకర్తలు అందరూ ఆశిస్తున్నారు కదా.
ఈరోజు ఈరోజు డీసీసీని వాళ్ళేం వాళ్ళు వాళ్ళేం ఫీల్ కారు, సార్ ఎక్కడున్నా పని చేసి పెడతారు మనకు, సార్ ఎక్కడున్నా పని చేసి పెడతారు, పని చేయించుకుంటారు అని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎమ్మెల్యే అయ్యేటప్పుడు ఆ టైంకి వస్తుంది.
మీ మాటే శాసనం.
ఇప్పుడు ఎట్లయితే డీసీసీ వచ్చిందో ఆ టైంకి రావాల్సి వస్తుంటే వస్తుంది.
అంటే సింగిల్ వర్డ్లో చెప్పాలంటే పని చేయాలనుకున్న వాళ్ళకి అధికారంతో సంబంధం లేదంటారా?
సంబంధం లేదు కదా. ఇప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా పని చేసడానికి ఏం వాళ్ళు తెలివి కావాలి, పనిచేసే టాక్టిక్స్ ఉండాలి, ఎట్లా చేయించుకోవాలి తెలిసి సరిపోతుంది.
ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కానివ్వండి, కొన్నిటిలో ప్రతిపక్షం విమర్శిస్తూ వస్తుంది, అనధికారికంగా గెలిచారు, రౌడీజం చేశారు, అది ఇది, ఇప్పుడు కూడా అసలు అభివృద్ధి జరగట్లేదు, ఏం చేశారు ఈ రెండు సంవత్సరాలు అంటున్నారు.
సో అట్లా అంటే వాళ్ళు వాళ్ళు గెలిచిన బై ఎలక్షన్స్ అన్ని వాళ్ళు అట్లనే చేసిండ్రు. ఇప్పుడు టీఆర్ఎస్ గెలిచిన బై ఎలక్షన్స్ కూడా వాళ్ళు అట్లనే చేసినారంటే మళ్ళీ ఇది అట్లనే మళ్ళీ. సో వాళ్ళు అది ఒప్పుకుంటే మనం మేము ఇది ఒప్పుకోవాల్సి వస్తుంది. సో ఎవరు కూడా అనధికారికంగా కాదు, ప్రజల్ని ఒప్పించి ప్రజలకు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది, పథకాలు అంటే ఏంటిది, ఎందుకంటే సిటీలో కొద్దిగా క్యాడర్ తక్కువ ఉంది కనుక, పార్టీ బలోపేతం లేదు కనుక మేము పోయి దాన్ని first three months booth committees అని డెవలప్ చేసి క్యాడర్ అంతా ఒకటి తీసుకొచ్చి అన్ని వర్గాలను ఒకటి తీసుకొచ్చి లైన్లో పెట్టి మనం చేసే ఇంప్లిమెంటేషన్ స్కీమ్స్ కానీ వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడ కార్పొరేటర్ లెవెల్లో మేము పనిచేసినాం. ఏదైతే కార్పొరేటర్ ఉంటే ఏదైతే పనిచేస్తారో వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదు కనుక మేము చేసి అభివృద్ధి చూపించినాం కనుక వాళ్ళు కూడా నమ్మిన సీఎం గారు కూడా వచ్చి వాళ్ళకు భరోసా ఇచ్చారు. దాంతో ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచినాం. అసలు ఓడిపోతారు, ఇరవై వేలతో ఓడిపోతారని ఒకరు, ముప్పై వేలతో ఓడిపోతారని ఒకరు, గెలవరని ఒకరు, డిపాజిట్ రాదని కొంతమంది.
అసలు గెలవరు అని చెప్పేసి కొంతమంది కొంతమంది
సో అడ్వాంటేజ్ ఏంటంటే క్యాండిడేట్ గట్టి క్యాండిడేట్ అక్కడ మాకు, పార్టీ వీక్ ఉన్న క్యాండిడేట్ గట్టిగా ఉన్నాడు, బీఆర్ఎస్కి ఏమో పార్టీ గట్టిగా ఉంది, క్యాండిడేట్ వీక్ ఉన్నాడు. సో అది మాకు అడ్వాంటేజ్ అయింది, దాన్ని యూజ్ చేసుకొని బయటపడ్డాం.
ఓకే. అండ్ మీరు ఇప్పుడు ఇక్కడ మీరు కూడా చైర్మన్గా ఉన్నారు, డీసీసీ పదవి వచ్చింది, బాధ్యత పెరిగింది, అండ్ ఏం చేయబోతున్నారు, ఎలా ఉండబోతుంది ప్లానింగ్?
ఇప్పుడు పార్టీ పైకి ఏమి ఇస్తుందో అదే చేస్తాం కదా. ప్రోగ్రామ్స్ ఏమున్నాయి ఆ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేసుడు, రేపు రేపు పొద్దున్న లోకల్ బాడీ ఎలక్షన్లో గెలిపించడానికి ప్రయత్నం చేసుడు, కమిటీస్ చేసుకున్నాడు, చూసుకున్నాడు, ఇక అది రెగ్యులర్ వర్క్, అది దాని స్పెషల్.
అండ్ ఖచ్చితంగా ఎలక్షన్ బాడీలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తా అంటారా?
అది తప్ప నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ మేమే గెలుస్తాం సార్.
అంతే అంటారు. అండ్ చివరిగా మీ కార్యకర్తలకి, మీ అభిమానులకి, చూస్తున్నటువంటి ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
తప్పకుండా. ఇప్పుడు నేను ఒకటే చెప్తా, ఏమున్నా అందరం కలిసి పని చేసుకోవాలి, పార్టీ జెండా నిలబెట్టాలి. ఎందుకంటే ఇప్పుడున్న బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అంత రెండు ఒకటే కలిసిపోయినా కనుక వాళ్ళ ఐడియాలజీని పాకనీయకుండా కాంగ్రెస్ ఐడియాలజీని ప్రజల్లో పంచి మనం చేసే పథకాలను ఎట్లా ఇస్తున్నామో, ఎప్పుడు ఇస్తున్నామో, ఎందుకు ఇస్తున్నామో అని చెప్పి అందరం కూడా వర్గాలు లేకుండా పా పోరాడితే తప్పకుండా మళ్ళీ ఇంకొక పది ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉంటుంది. దాంతోపాటు నెక్స్ట్ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేస్తే దేశానికి న్యాయం జరుగుతుంది.
ఓకే, విన్నారా? That is Inagala Venkatarama Reddy. Political అధికారం సంబంధం లేదు, సేవ చేయడానికి వచ్చిన పదవితో సంబంధం లేదు. ఎక్కడున్నా ఎలా ఉన్నా క్యాడర్ని కాపాడుకుంటూ చేయాల్సింది చేస్తాం, పైనుంచి పార్టీ ఏం చెప్తుందో అదే చేస్తాం, పబ్లిక్కి నిరంతరం అందుబాటులో ఉంటాం, నాకు ఇచ్చిన బాధ్యతల్ని నేను నెరవేరుస్తూ ముందుకెళ్తా. ఖచ్చితంగా స్థానిక ఎన్నికల్లో జెండా ఎగరవేస్తాం, అలానే ముందు ముందు రాహుల్ గాంధీని పీఎంని చేస్తాం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. నిజానికి కూడా కార్యకర్తలను కాపాడుకునే నాయకులు ఉంటే అందరూ కూడా బాగుంటారు. ఎందుకంటే గెలిచిన తర్వాత ఒకలాగా, గెలవక ముందు ఒకలాగా ఉండేటువంటి నాయకులు మీరు చూసుంటారు. కానీ కార్యకర్తలను కాపాడుకునే నాయకుల్ని కార్యకర్తలే కాపాడుకుంటారు. ఇంకేం చెప్పక్కర్లే, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇనగాల వెంకట్రామరెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.